వాము వంటలలో ఉపయోగించే ఒక విధమైన గింజలు. వాము లేదా ఓమను సంస్కృతంలో దీప్యక అని, హిందీలో అజవాన్ అని అంటారు. వాము మొక్క మొత్తం సువాసన కలిగి ఉంటుంది. పువ్వులు గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఈ పువ్వుల నుంచే విత్తులు వస్తాయి. వాము శరీరంలో వాతాన్ని హరింపజేస్తుంది, శూలలను తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, కడుపు ఉబ్బరం, ప్లీహవృద్ధిని తగ్గిస్తుంది, వాంతులను తగ్గిస్తుంది, గుండెకు కూడా అత్యంత ఉపయోగకారి. దీని శాస్త్రీయ నామము ట్రాకీస్పెర్మం కాప్టికం, ట్రాకస్పర్మం కొప్టకం. వాము భారతీయులకు తెలిసిన గొప్ప ఔషధి. దీనిని భారతదేశమంతటా పండిస్తారు. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సహా మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో సాగు చేస్తారు. చలి వాతావరణంలో బాగా పెరుగుతుంది. ఇది తెల్లని పూలు కలిగిన చిన్న ఏకవార్షికపు మొక్క. దీని గింజల నుంచి సుగంధ తైలాన్ని డిస్టిలేషన్ విధానం ద్వారా వేరుపరిచి ధైమాల్గా మార్కెట్ చేస్తుంటారు. వంటింట్లో వాము. వాము సాధారణంగా అన్ని ఇళ్లల్లో కనిపించేదే. వంటింట్లో ఇదో దినుసు. ఆహారం జీర్ణం కానప్పుడు కాసింత వాము వేణీళ్లతో కలిపి నమలవే, సమస్య తీరిపోతుంది అని పెద్దలు అంటుంటారు. సాధారణంగా వామును చక్రాలలో, జంతికలు, మురుకులు వాడుతుంటారు. వాము జీర్ణశక్తికి మంచిది. వాము జీలకర్రలా అనిపించినా వాము గింజ జీలకర్ర కంటే పరిమాణంలో చిన్నదిగా ఉంటుంది. రుచి కొంచెం ఘాటుగా, కారంగా ఉంటుంది. రూపంలో చిన్నదైనా అది చేసే మేలు మాత్రం పెద్దది. వాము గింజల నుండి వాము ఆవశ్యక నూనెను స్టీము డిస్టిలేషను ప్రక్రియ ద్వారా సంగ్రహిస్తారు. ఔషధోపయోగాలు. వాంతులు. వామును నీళ్లలో నానబెట్టి ఆ నీటిలో కొద్దిగా ఉప్పు కలిపి తాగితే వాంతులు తగ్గుతాయి. జ్వరం. వాము, ధనియాలు, జీలకర్ర ఈ మూడింటినీ దోరగా వేయించి కషాయం చేసి తీసుకుంటే జ్వరం తగ్గుతుంది. అజీర్ణం. వాము, మిరియాలు, ఉప్పు సమభాగాలుగా తీసుకుని చూర్ణం చేసి ప్రతిరోజూ భోజనానికి ముందు సేవిస్తుంటే అజీర్ణం, ఉదరశూల తగ్గుతాయి. దంత వ్యాధులు. వామును త్రిఫలాలనే కరక్కాయ, ఉసిరికాయ, తానికాయలతో కలిపి ముద్దగా నూరి దంతాల మూలాలలో పెట్టుకుంటే అన్ని రకాలైన దంత వ్యాధులు తగ్గుతాయి. వాత వ్యాధులు. వాము నూనె అన్ని వాత వ్యాధులకు ఎంతో ఉపయోగకారి. గొంతులో బాధ. వామును బుగ్గన పెట్టుకుని నమిలి చప్పరిస్తూ రసాన్ని మింగితే గొంతులో నొప్పి, గొంతులో గురగుర శబ్దాలు తగ్గుతాయి. మూత్రాశయంలో రాళ్లు. వామును వివిధ అనుపానాలతో సేవిస్తే మూత్రపిండాలలో, మూత్రాశయంలో ఏర్పడే రాళ్లను కరిగిస్తుంది. వాము వెనిగార్ లేక తేనెతో కలిపి వారం తీసుకుంటే మూత్రపిండాలలో ఉన్న రాళ్లు మూత్రం ద్వారా వెళ్లిపోతాయని ఆయుర్వేదం చెబుతోంది. చనుబాలు వృద్ధి. ప్రసవానంతరం స్త్రీలు వామును వాడితే చనుబాలు వృద్ధి అవుతాయి. జలుబు, తలనొప్పి. జలుబు, మైగ్రెయిన్ తలనొప్పికి ఇది మంచి మందు. వాము పొడిని ఒక గుడ్డలో కట్టి మెల్లగా వాసన చూస్తే సమస్య తీరిపోతుంది. ఆస్తమా.
ఆస్తమా వ్యాధిగ్రస్తులు వాము, బెల్లం కలిపి తీసుకుంటే మంచిది. గుండె వ్యాధులు. గుండె వ్యాధులు రాకుండా నివారించడంలో వాము ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కీళ్ల నొప్పులు. వాము నూనె కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. కాలిన గాయాలకు. కాలిన గాయాలకు ఇది మంచిదని వైద్యశాస్త్రం చెబుతోంది. దంత సమస్యలకు. పంటినొప్పికి వామును గోరువెచ్చని నీటితో నమిలి పుక్కిలించి చూడండి. దగ్గు. దగ్గు వచ్చినప్పుడు వేడినీటిలో కొద్దిగా వాము తీసుకుని నమలాలి. వాముకు తమలపాకు కలిపి రాత్రిపూట నమిలితే రాత్రి పొడిదగ్గు రాదు. ఆయుర్వేదంలో వాము ఆకలి పెంచటానికి వాము చూర్ణాన్ని, బిడా లవణాన్ని ఒక్కొక్కటి రెండు గ్రాములను అరగ్లాసు మజ్జిగకు కలిపి తీసుకుంటే ఆకలి పెరుగుతుంది, అరుగుదల పెరుగుతుంది, శరీరంలోపల పెరిగే బల్లలు కరిగిపోతాయి. చరక సంహిత, వృందమాధవ. అర్సమొలలు తగ్గించుటకు వాము చూర్ణం, చిత్రమూలం వేరు చూర్ణం ఒక్కొక్కటి రెండేసి గ్రాముల చొప్పున ఒక గ్లాసు మజ్జిగకు కలిపి తీసుకుంటే అర్శమొలలు తగ్గుతాయి. ఆహారం అరుగుదలకు వాము, శొంఠి, చిరుబొద్ది, దానిమ్మ రసం, బెల్లం వీటిని ఉప్పు కలిపిన మజ్జిగతో తీసుకుంటే అరుగుదల పెరుగుతుంది. కడుపు నొప్పికి వాము, సైంధవ లవణం, కరక్కాయ పెచ్చులు, శొంఠి వీటి చూర్ణాలను సమంగా కలిపి రెండు గ్రాముల మోతాదుగా అరకప్పు వేడి నీళ్లకు కలిపి తీసుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. దద్దుర్లు తగ్గించుటకు వామును బెల్లంతో కలిపి వారంపాటు తీసుకుంటే దద్దుర్లు తగ్గుతాయి. కొండనాలుక వాపు తగ్గుటకు వామును బుగ్గనుంచుకుని రసం మింగుతుంటే కొండనాలుక వాపు తగ్గుతుంది. ఇలా ఒక పగలు, ఒక రాత్రి నిరంతరము చేయాలి. దంత సమస్యలకు రాత్రిపూట వామును, వసకొమ్మును సమభాగాలను పలుకులుగా చూర్ణించి చిటికెడు మోతాదుగా నోట్లో ఉంచుకుని దంతాల మధ్య ఒత్తిపట్టి ఉంచుకుంటే దంత సంబంధ సమస్యలు తగ్గుతాయి. ముక్కుదిబ్బడ, తలనొప్పి రెండు వందలు నుంచి రెండు వందల యాభై గ్రాముల వామును పెనం మీద వేడి చేసి మెత్తని పల్చని నూలుగుడ్డలో పోసి మూటగా కట్టి పెనం మీద వేడి చేసి బాగా గాఢంగా వాసన పీల్చితే తుమ్ములు వచ్చి ముక్కు దిబ్బడ, జలుబు, తలనొప్పి వంటివి తగ్గుతాయి. ముక్కు దిబ్బడ ఒక గుప్పెడు వామును కచ్చాపచ్చాగా దంచి ఒక నూలుగుడ్డలో మూటకట్టండి. దీనిని పిల్లలు పడుకునే దిండు పక్కన ఉంచండి. దీని నుంచి వచ్చే ఘాటు వాసనకు పసిపిల్లల్లో ముక్కు దిబ్బడ తొలగిపోతుంది. ఉబ్బసం, బ్రాంకైటిస్ ఒక గుప్పెడు వామును కాటన్ గుడ్డలో మూటగా చుట్టండి. దీనిని ఒక పెనం మీద వేడి చేయండి. సుఖోష్ణ స్థితిని తడిమి చూసి ఛాతిమీద మెడమీద ప్రయోగిస్తే ఉబ్బసం, బ్రాంకైటిస్ వంటి సమస్యలు తగ్గుతాయి. జలుబు పావు టీ స్పూన్ వాము చూర్ణాన్ని, ఒక టీ స్పూన్ పసుపును ఒక బొవన్లో తీసుకోండి. ఒక టీ కప్పు వేడి నీళ్లు కలపండి. దీనిని ఒక టేబుల్ స్పూన్ మోతాదుగా ఒక టీ స్పూన్ తేనె కలిపి తీసుకుంటే జలుబు, జలుబు వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. కఫం అర లీటర్ మరిగే నీళ్లకు ఒక టీ స్పూన్ వాము చూర్ణాన్ని, ఒక టీ స్పూన్ పసుపు చూర్ణాన్ని కలిపి చల్లార్చండి.
దీనిని ఒక టేబుల్ స్పూన్ మోతాదుగా ఒక టీ స్పూన్ తేనె కలిపి తీసుకుంటే జలుబు, ఛాతిలో కఫం పేరుకుపోవటం వంటి సమస్యలు తగ్గుతాయి. దగ్గు. అర టీ స్పూన్ వామును, రెండు లవంగాలను, ఒక చిటికెడు ఉప్పును కలిపి చూర్ణించి అరకప్పు వేడి నీళ్లకు కలిపి కొద్ది కొద్దిగా చప్పరిస్తూ తాగితే దగ్గు తగ్గుతుంది. ఊపిరితిత్తుల మార్గం శుభ్రం. రెండు టీ స్పూన్ల వామును మెత్తగా దంచండి. ఒక గ్లాసు మజ్జిగకు కలిపి తీసుకుంటే కఫం పల్చబడి ఊపిరితిత్తుల్లోకి గాలిని చేరవేసే మార్గాలు శుభ్రపడతాయి. తలనొప్పి, పడిశం. వాము చూర్ణాన్ని రెండు నుంచి మూడు గ్రాములు వేడి నీళ్లలో గాని లేదా వేడి పాలతో గాని రోజుకు రెండు లేదా మూడుసార్లు తీసుకుంటే జలుబు, తలనొప్పి, పడిశము వంటివి తగ్గుతాయి.